ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము shani trayodashi రోజు గనక ఈ విధంగా ఆచరించారు అంటే శనిగ్రహ బాధలు అనేవి తొలగి ఐశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానికల్లా మీరు చేయాల్సింది ఉదయం పూట మ్యాక్సిమం మార్నింగ్ అవర్స్ చేయడానికే ప్రయత్నం చేయండి. పొద్దున్నే తలస్నానం అనేది చేసి మరి నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర కావచ్చు, కొన్ని ప్లేసెస్లో ఉత్త శనిగ్రహం కూడా మరి ప్రతిష్ఠ చేసి ఉంటూ ఉన్నాయి కొన్ని, అక్కడ కావచ్చు. అక్కడికి వెళ్ళి మీరు చేయాల్సింది చిన్నది నల్లని వస్త్రం అనేది తీసుకొని అందులో నల్ల నువ్వులు పోసి మూట కట్టి ఆ మూట ప్రమిదలో పెట్టి ఆ రెండు ఒత్తులు ఇలా వస్తాయి, అవి వెలిగించండి. అక్కడ వాళ్ళు ఒక ప్రదేశం చూపిస్తారు, ఆ ప్రదేశంలో మీరు వెలిగించండి. వెలిగించి మరి ఆ నవగ్రహాలకి 9 సార్లు అంటే శని భగవానుడికి 9 సార్లు ప్రదక్షిణాలు చేయటము. అంటే కొన్ని ప్లేసెస్లో ఉత్త శనిగ్రహందే ప్రతిష్ఠ చేసి ఉంటాయి, అది కావచ్చు. అందుకని 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. వాస్తవంగా 19 సార్లు ప్రదక్షిణాలు చేయటం చాలా చాలా మంచిది. కానీ shani trayodashi రోజున జనం ఎక్కువ ఉంటారు కాబట్టి కొన్ని టెంపుల్స్లో ప్రదక్షిణ చేయడానికి కూడా వెసులుబాటు కాదు. అది మీరు చూసుకోండి. 19 సార్లు ప్రదక్షిణాలు చేయడానికి అవకాశం ఉందంటే మీరు 19 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఆ ప్రదక్షిణాలు చేసేంతసేపు కూడా మీరు ఏదైనా ఒక మంత్రము అనేది చదవాలి. ఓం శం శనైశ్చరాయ నమః, ఓం శం శనైశ్చరాయ నమః అది కానీ, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అది కానీ, అలా మీరు ఆ మంత్రం అనేది చదువుతూ ప్రదక్షిణాలు చేయండి. చేసిన తర్వాత ఈ దీపారాధన కూడా మీరు చేసి ఉంటారు కాబట్టి ఒక 2 తమలపాకుల్లో చిన్న బెల్లం ముక్క పెట్టి అది నైవేద్యం పెట్టేసేయండి. శని భగవానుడికి అది నైవేద్యం పెట్టండి. అది అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది, మరి దగ్గరలో ఆంజనేయ స్వామి వారి గుడి కానీ శివాలయం కానీ ఏదైనా ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకొని ఆంజనేయ స్వామి వారికి 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి. 11 రూపాయి బిళ్ళలు చేతిలో పట్టుకోండి, 1 రూపీ కాయిన్సే 11 పట్టుకొని 11 సార్లు ప్రదక్షిణాలు చేసి బయటకు వచ్చి మరి బిచ్చగాళ్ళు అక్కడ ఉండి ఉంటే వాళ్ళకి ఈ 11 రూపాయల బిళ్ళల్ని పంచేసేయండి. ఆ విధంగా shani trayodashi నాడు తప్పనిసరిగా మీరు ఆచరించండి. అలాగే రావి చెట్టు కింద కూడా దీపారాధన అనేది చేయండి. రావి చెట్టు కింద దీపారాధన, నిత్య దీపారాధన ఎలా చేస్తారో అలా చేయొచ్చు. లేదా ఇంత మునుపు నేను చెప్పినట్టుగా నల్లని వస్త్రంలో నల్ల నువ్వులు వేసి మూట కట్టి చిన్నది ఇలా చిన్నగా వస్తుంది, ముడి వేస్తే ఆ రెండు కూడా ముడి వేసినప్పుడు ఆ రెండు కూడా మనకు ఒత్తుల్లో వస్తాయి. ఆ మూటని ప్రమిదలో పెట్టి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది రావి చెట్టు కింద కూడా చేయండి నాన్న. అలా చేయటము చాలా విశేషం. అలా కొద్దిగా వరిపిండి పంచదార కలిపి రావి చెట్టు చుట్టూ కూడా మొదట్లో ఇలా చల్లటం కూడా చాలా మంచిది. అలాగే shani trayodashi రోజున మరొకటి కూడా తెలియజేసేది, మరి ఆ పరమేశ్వరుడికి, శివుడికి అభిషేకము అనేది కూడా ఈరోజు చేయించటం విశేషం. ప్రధానంగా శని మహర్దశ, అంతర్దశ, మహాంతర్దశ, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో బాధపడే వాళ్ళు తప్పనిసరిగా మరి ఆ శివుడికి అభిషేకము అనేది ఆ రోజున చేయించటం కూడా విశేషం. నానా మీరు మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేయండి. shani trayodashi రోజున అభిషేకము అనేది కూడా చేయించటము చాలా విశేషం. అలా చేశారంటే శనిగ్రహ బాధలు అనేవి తొలగి ఐశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను. ఇంకా ఏవైనా సరే సమస్యలు ఉన్నాయి, మా వల్ల కావట్లేదు అని ఎప్పుడు కూడా బాధపడద్దు నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ప్రతి సమస్యకి ఒక పరిష్కారము అనేది ఉంటుంది. ఒకరోజు ముందు ఫోన్ చేసి ప్రాసెస్ కనుక్కొని రండి. ఎప్పుడు హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటా, చిక్కడపల్లి. ఎప్పుడైనా సరే ఫోన్ చేయండి, అవైలబుల్ ఉన్నానా లేదా ఒకరోజు ముందు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని మీరు డైరెక్ట్గా వచ్చి మీ సమస్య ఇది అని చెప్తే చక్కని పరిహారము అనేది నేను రాసివ్వటం జరుగుతుంది.